అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరుల దలిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింప బహుజనవాదం ఎత్తాలే. సిర్రా చిటికే అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిల బతికే
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా, 118వ జయంతి సందర్భంగా అందరికీ జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. బాబు జగ్జీవన్ రామ్ గారు జాతిలోని అట్టడుగు సమాజంలో జన్మించి భారతదేశం యొక్క ఉప ప్రధాని స్థాయికి ఎదిగిన మహా గొప్ప వ్యక్తి. ఆయన అట్టడుగు వర్గాలకు తన యొక్క రాజకీయ జీవితాన్ని మొత్తము అంకితం చేసి ఆ యొక్క వర్గాల అభ్యున్నతి కోసము ఎంతో పాటుపడ్డాడు. ఆయన ఆ దేశంలోనే 52 సంవత్సరాల మంత్రివర్గ హోదాలో సుదీర్ఘకాలం పనిచేసిన వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా దేశంలో అందరికంటే ఎక్కువ మంత్రి పదవి అనుభవించిండు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా మరియు రక్షణ శాఖ మంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి, ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మన పైన పక్క దేశాలు దాడి చేసినప్పుడు ధైర్యంగా ఎదుర్కొని మన దేశాన్ని కాపాడడంలో ఆయన దక్షత తెలిసింది మనకు. కాబట్టి ఆయన జయంతిని జాతి మొత్తము ఘనంగా నిర్వహించుకోవాలని మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుతున్నాం.
ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రాము 118వ జయంతి సందర్భంగా దళిత ఐక్య సంఘటన ఆర్మూర్ డివిజన్ ఆధ్వర్యంలో ఇక్కడ పూలమాల అలంకరణ చేసినాము. ఈ కార్యక్రమము దేశవ్యాప్తంగా ఆయన జయంతి వేడుకలు చాలా బ్రహ్మాండంగా అన్ని ప్రజల వర్గాల వారు చేసుకుంటున్నారు. చాలా సంతోషము. దేశంలో ఉన్నతమైనటువంటి పదవులు ఆశించినటువంటి ఒక దళిత వర్గానికి చెందినటువంటి మేధావి, బడుగు బలహీన వర్గాల నాయకుడు బాబు జగ్జీవన్ పార్లమెంట్లో ఎన్నో కార్యక్రమాలు చేసి దళితులకు అభ్యున్నతి కొరకు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప మనిషి ఇవాళ జయంతి చేసుకోవడం అనేది శుభసూచకము. ఈ దళిత ఐక్య సంఘటన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మేమంతా కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. దేశవ్యాప్తంగా ఆయన జయంతి వేడుకలు జరుపుకున్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై భారత్.